ప్రముఖ సినీ నటుడు, శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల అధినేత మంచు మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై చేసిన దాడిని వ్యతిరేకిస్తూ తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు తపసి మురళీరెడ్డి, అధ్యక్షులు వార్తల శేషాద్రి యాదవ్, ఉపాధ్యక్షులు డివి రమణ, treasurer Mani Ramesh, E C member Venu Gundluru, P R O Kanipakam Hema Kumar చేతుల మీదుగా తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ వారి ఫిర్యాదుకు చేయడం జరిగింది. ఇక మంచు మోహన్ బాబు తన కుటుంబంలోని తలెత్తినటువంటి వివాదాన్ని పరిష్కరించుకోవడం కోసం పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన నేపథ్యంలో వీడియో కవరేజ్ కి వెళ్లిన సుమన్ టీవీ ఉమాశంకర్ కెమెరామెన్ నరసింహపై శ్రీ విద్యానికేతన్ బౌన్సర్లు దాడికి పాల్పడి రక్త గాయాలు చేశారు. మరుసటి దినాన హైదరాబాద్లోని తన నివాసం వద్ద సినీ నటుడు మంచు మోహన్ బాబు T V nine reporter Ranjith, video journalist సూర్యపై కూడా దాడి చేసి రక్తగాయాలు చేశారు. సమాజానికి నాలుగో స్తంభమైనటువంటి మీడియా ప్రతినిధులపై చట్టవిరుద్ధంగా ఆక్రమంగా దాడి చేసినటువంటి మోహన్ బాబు, అతని అనుచరులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం బస్టాండ్ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం సమర్పించి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో మన తిరుపతి ప్రెస్ క్లబ్ కార్యవర్గం సభ్యులు మరియు పాత్రికేయ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.